నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇది శశాంక్ శంకర్ అనే అతను తన ఎక్స్లో పెట్టాడు. ఏంటి అని అంటే, this is from Varanasi Ramleela as per Grok shameful అని పెట్టాడు. మస్ట్ టేక్ ఇమీడియట్ యాక్షన్ అని. ఒకసారి నేను ఆ వీడియోని, వాళ్ళు పెట్టిన పాట అయితే చాలా గలీజ్ పాట, అది రామాయణానికి సంబంధించిన ఒక దానికి సంబంధించి. ఇది డౌన్లోడ్ చేసి మ్యూజిక్ చేంజ్ చేసి ఒకసారి ప్లే చేయండి, అందరూ చూస్తారు. చూసారు కదా, రాముడు సీత లక్ష్మణస్వామి వనవాసంలో ఉన్నప్పుడు ఎవరితో ఇది బ్రేక్ డ్యాన్స్లు వేస్తున్నట్టు వాళ్ళ మీద పడుతున్నట్టు రామాయణాన్ని వక్రీకరించి ఒక యాక్ట్ చేసిండ్రు. ఈ యాక్ట్కి కథ రాసినోడు నాకు కనబడితే నా రెండు చెప్పులు దిగిపోయేదాకా కొడతా. తప్పేముంది, తప్పేముంది నేను అన్న మాటలో? రామాయణం ఒక బిడ్డ ఇలానే పుట్టాలి అని ఒక తల్లి కోరుకొనడానికి కారణం రామాయణం. భర్త ఇలానే ఉండాలి, రాజు ఇలానే ఉండాలి, కొడుకు ఇలానే ఉండాలి, ధర్మం ఇలానే ఉండాలి, భక్తులు ఇలానే ఉండాలి, గురువు ఇలానే ఉండాలి, పరాయి స్త్రీ మీద కన్నేసిన ఒక మృగానికి ఇలాంటి శాస్తే జరగాలి అని చెప్పడానికి అసలు వీటన్నిటిని కాదు, కలియుగంలో రామరాజ్య స్థాపన జరగాలి అని కోరుకునే వాటికి నిదర్శనం. అలాంటి రామాయణాన్ని నాటకాల పేరుతోటి మీ నాటకాలు మీ పైత్యాన్ని కూర్చి ప్రయోగిస్తే మిమ్మల్ని చెప్పుతో కొట్టకుంటే ఏం చేయాలి? ఇంకా మేము చాలా మంచోళ్ళం, చెప్పుతోనే కొడతామంటున్నాం. ఇలాంటి ఒక నాటకం అన్యమతాల మీద చేయండి, 6 అడుగుల గజాల్లో పూడ్చి పెడతారు, తగలబెడతారు. కానీ మేము చట్టాన్ని గౌరవిస్తాం, ధర్మబద్ధంగానే ఉంటాం. అందుకే చెప్పుతో కొట్టి కటకటాల్లో నెట్టేస్తాం. కాలేజీలలో, యూనివర్సిటీలలో, లేకపోతే ఇంకో దగ్గర యాక్ట్ డ్రామా పేరుతోటి ఇలాంటి పైశాచికాలు చేసేవాళ్ళు బాగా పెరిగిపోతారు. ఎందుకు పెరిగిపోతుండ్రు అంటే, ఇలాంటి పైశాచికాలు చేసే వాళ్ళని అరెస్ట్ చేయడం, 2 రోజుల్లో మళ్ళీ బెయిల్ మీద బయటికి రావడం, చట్టాల్లో ఉన్న లొసుకులను ఉపయోగించుకోవడం. అదే అన్యమతస్తుల మీద జరిగితే రాజకీయ నాయకులు కూడా వాళ్ళకు మద్దతుగా ఉండడం, హిందువుల మీద జరిగితే రాజకీయ నాయకులు ఏముందిలే అని వదిలేయడం, హిందువుల్లో ఐక్యత లేకపోవడం, ఇలా 1 2 కాదు కారణాలను చెప్పుకుంటూ పోతే ఇక రోజులు సరిపోవు. అన్ని కారణాలు ఉంటాయి. కానీ కారణాలు ఏమైనా ఒకసారి 2 సార్లు సహించేది. 100 తప్పులు చేసేదాకే శ్రీకృష్ణుడు కూడా టైం ఇచ్చిండు. అలాంటిది చాలా తప్పులు చేసేస్తారు. దీనికి కూడా ఒక సహనం, భరించే శక్తి ఉంటుంది. అది దాటిపోతే అది దాటిపోతే ఇలాంటి మూర్ఖుల్ని ఏం చేయాలి? ఇలాంటి కథా స్క్రీన్ ప్లే రాసి వీటిని ప్రదర్శించడానికి అనుమతి ఇచ్చిన వాళ్ళని ఏం చేయాలి? అసలు ఆడదేనా అది? ఆడదానివేనా నువ్వు అలా డ్యాన్స్ చేయడానికి? ఆ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరిని అడుగుతున్నా, ఎట్లా పెంచిండ్రు మీ అమ్మ మీ అయ్యా? ఎట్లా పెంచిండ్రు? సభ్య సమాజంలోనేనా మిమ్మల్ని పెంచింది? ఇలాంటి వాటిని సహించకండి. ఇది ఎక్కడ జరిగినా ప్రశ్నించండి. ఇలాంటి వాళ్ళ మీద ఏదో కేసు పెట్టి చేతులు దులిపేయడం కాదు, వాళ్ళు బయటికి రాకుండా చట్టాల్లోని లొసుకులను ఉపయోగించకుండా కోట్ల మంది మనోభావాలు దెబ్బతింటున్నప్పుడు ఎలా ఉంటుంది అనేది చూపించండి. లక్షల మంది మనోభావాలు, కొంతమంది మైనారిటీలుగా చెప్పుకునే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటున్నాయంటేనే గిలగిల కొట్టుకుంటారు అని అంటే, మెజారిటీగా ఉన్న మన మనోభావాలు దెబ్బతింటున్నాయి అని మనం గర్జించడం మొదలు పెడితే ఏం జరుగుతుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. మన మనోభావాలు దెబ్బతిన్నప్పుడు చూస్తూ ఊరుకోవాల్సిన అవసరం లేదు. ప్రశ్నించండి. ఏ రాజకీయ నాయకుడైనా మీ దగ్గరకు వచ్చి ఓటు అడిగినప్పుడు చెప్పండి, ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మీరు ఎన్ని కేసులు పెట్టిండ్రు, ఎంతమంది మీద యాక్షన్ తీసుకున్నారు, మీకు మా ఓటు ఎందుకు వేయాలి? మీరు చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు, కానీ భారీ మూల్యం అయితే చెల్లించుకోవాల్సి వస్తుంది దీనివల్ల. అది నిజం. ఇప్పటికైనా మేల్కొల్కపోతే. అవునా కాదా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. So please subscribe our channels, R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు నిజాన్ని నిర్భయంగా చెప్పడానికి ప్రోత్సాహాన్ని కూడా అందించినట్టు ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆశిస్తున్నాం. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా కూడా మారుతూ ఉంటాయి. అలాగే ఆర్ వాయిస్ని కొంతకాలం ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదేనండి. ఆర్థికంగా సపోర్ట్ ఇప్పుడు ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.